నమస్తే, నేను రఫీ. ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక వినూత్న ఆలోచన చేసింది, అది సక్సెస్ కూడా అయింది. దాని గురించి డిస్కస్ చేయడానికి మేము ముందుకు వచ్చాను. ఆ వినూత్న ఆలోచన ఏంటంటే, ఇంట్లో చెత్తను తీసుకొచ్చి వేయండి, డబ్బులు సంపాదించుకోండి, మీకు కావాల్సిన వస్తువులు నిత్యావసర సరుకులు అంటారు కదా, అవి తీసుకెళ్ళండి అనేది ఈ కాన్సెప్ట్ యొక్క ప్రధాన ఉద్దేశం. చెత్త వేయటం ఏంటి, నిత్యావసర వస్తువులు తీసుకెళ్ళటం ఏంది, అది ఎలా సాధ్యమని ఆలోచిస్తూ ఉన్నారు కదా, దానికి సంబంధించి నేను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. దాని గురించి ఒక డీటెయిల్ విశ్లేషణ ఇస్తాను. Pawan Kalyan ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అలాగే పంచాయతీరాజ్ శాఖ అండ్ రూరల్ డెవలప్మెంట్ ఆయన చేతిలో ఉంది. దాంట్లో భాగంగానే ఆ గ్రామాల్ని ఎలా డెవలప్ చేయాలి, అలాగే గ్రామాల్ని స్వచ్ఛంగా ఎలా తయారు చేయాలి అనే దాని మీద పవన్ కళ్యాణ్ ఒక సమగ్ర ప్రణాళికను రూపొందించారు. ఆ ప్రణాళికలో భాగంగా ఆయన స్వచ్ఛ వాహనాల్ని కూడా ప్రతి ఇంటికి పంపాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ స్వచ్ఛ వాహనాలు ఏంటి, ఈ స్వచ్ఛ వాహనాలు ప్రతి ఇంటికి ఎందుకు వస్తాయి, అసలు ఈ చెత్త వేయటం ఏంటి, నిత్యావసర సరుకులు తీసుకోవటం ఏంటి, ఇలా చాలా మందికి డౌట్స్ ఉండొచ్చు. దాని గురించి నేను క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ స్వచ్ఛ వాహనాలు ఎందుకు వస్తాయంటే, ఇంట్లో ఉన్న చెత్తని ఆ వాహనాలు తీసుకొని మనకి నిత్యావసర సరుకులు ఇస్తాయి. ఆ చెత్త కూడా ఎలాగుంటుంది అంటే తడి చెత్త, పొడి చెత్త. తడి చెత్తకి కొన్ని వస్తువులు ఇస్తారు, పొడి చెత్తకి కొన్ని వస్తువులు ఇస్తారు. తడి చెత్త ఇంట్లో ప్రతిరోజు కూడా తడి చెత్త ఉంటుంది కాబట్టి ఆ తడి చెత్తని వేసిన తర్వాత అవి తూకం చేసుకున్న తర్వాత వాళ్ళు మీకు అవసరమైన కొన్ని వస్తువుల్ని ఇస్తారు. ఆ అవసరమైన కొన్ని వస్తువులు ఎలా ఇస్తారు అంటే దాని తూకం ఆధారంగా, ఆ చెత్త తూకం ఆధారంగా వాళ్ళు ఇస్తారనమాట వస్తువులు. ఇంత చెత్తకి ఇంత తూకానికి ఈ వస్తువు వస్తుంది అని కూడా వాళ్ళు చెప్తారు. దాన్ని బట్టి మీరు ఏ వస్తువు తీసుకోవాలనేది మీ ఇష్టం. ఇంకా అలాగే పొడి చెత్త వాహనాలు వారానికి రెండు సార్లు మాత్రమే వస్తాయి. ఎందుకంటే పొడి చెత్త ప్రతి ఇంట్లో ఎక్కువగా ఉండదు. ఇదేంటంటే రీసైకిల్ కూడా చేసుకోవచ్చు. ఇది తడి చెత్త వచ్చేసి ఆర్గానిక్ అనమాట. ఇది మొత్తం ఎరువుల కోసం అని చెప్పి ఉపయోగిస్తారు. అసలు ఈ ప్రభుత్వం ఈ ఆలోచన ఎందుకు చేసింది, ప్రభుత్వానికి అసలు వీటి వల్ల వచ్చే లాభం ఏంటి కూటమి సర్కార్కి, ప్రజలకి అని ఒక డౌట్ రావచ్చు. దాని గురించి కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ కూటమి సర్కార్ ఆలోచన ఏంటంటే, ఏదైతే తడి చెత్త రెగ్యులర్ గా వాహనాలు వస్తాయో వాళ్ళకి తడి చెత్త ఇచ్చే వాళ్ళకి కొంతమేర నిత్యావసర సరుకులు ఇస్తారు. ఆ తడి చెత్తను తీసుకెళ్లి తొంభై రోజుల పాటు భూమిలో ఉంచుతారు, దాన్ని ఎరువుగా మారుస్తారు, దాన్ని ప్రభుత్వం అమ్ముతుంది అనమాట. అంటే చెత్తను సేకరించడం, తర్వాత ఆ చెత్తను రీసైకిల్ చేయడం, దాన్ని అమ్మడం, దాని మీద సంపద సృష్టించడం అంటారు. ఈ మూడు కాన్సెప్ట్స్ తో ప్రభుత్వం ముందుకు నడుస్తూ ఉంది. దాంట్లో భాగంగానే చెత్త ఎవరైతే ఇస్తారో, తడి చెత్త కావచ్చు, పొడి చెత్త, వాళ్ళకి సర్టైన్ సరుకులు ఇవ్వటం చేస్తూ ఉంది. ఆ దానికి సంబంధించి ఏ సరుకులు వస్తాయి ఏంటి అనేది కూడా ప్రతి స్వచ్ఛ రథం మీద కూడా డీటెయిల్ గా ఉంటుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూద్దురు. కానీ ఇక్కడ ఏ సరుకులు వస్తాయి అనేది కూడా ఒక లిస్ట్ పెట్టారు. సో చూడొచ్చు, కొబ్బరి నూనె బాటిల్స్, అలాగే సర్ఫ్ ప్యాకెట్స్ అంట చూడొచ్చు ఇక్కడ మీరు. బట్టల సబ్బులు, ఒంటి సబ్బులు, టీ, బ్రూ కాఫీ ప్యాకెట్స్, మనకి two rupees five rupees sachets ఉంటాయి కదా అవి, అలాగే కంఫర్ట్ ప్యాకెట్స్, దాంతోపాటు paste plus shampoo packets, పెద్ద ఉల్లిపాయలు, టూత్ పేస్ట్లు, గోధుమ పిండి, వేరుశనగ గుళ్ళు, మినపగుళ్ళు, అలాగే కందిపప్పు ఇలా ఇస్తున్నారు. అది ఏ వస్తువులకి ఇస్తారు అనేది కూడా ఇక్కడ క్లియర్ గా చెప్తూ ఉన్నారు. ఇనుము, పేపర్లు, పుస్తకాలు, అట్టపెట్టెలు, ప్లాస్టిక్ బాటిల్స్, మందు బాటిల్స్, స్టీల్ వస్తువులు, అల్యూమినియం వస్తువులు, అలాగే ఇతర వస్తువులు లైక్ చెక్క ముక్కలు ఉంటాయి, ఇనుప వ్యర్థాలు ఉంటాయి, ప్లాస్టిక్ వ్యర్థాలు ఉంటాయి. ఇవన్నీ కూడా దాంట్లో భాగంగా చేసుకొని దానికి ఒక వెయిట్ వేసి ఆ తూకం ద్వారా మీకు ఈ వస్తువు వస్తుందని చెప్తారు. దాన్ని ప్రజలకు ఇవ్వటం జరుగుతుంది. ఈ స్వచ్ఛ వాహనాలు అనేవి ప్రతి ఇంటికి వెళ్ళి చెత్తను సేకరించి ఆ చెత్తని సర్టెన్ ప్లేస్ ఎక్కడైతే ప్రభుత్వం ఆ చెత్తను తీసుకెళ్లి పెట్టాలి అని చెప్తుందో ఆ ప్లేస్ కి తీసుకెళ్లి అక్కడ డంప్ చేస్తాయి. ఆ డంప్ చేసిన చెత్తని వాళ్ళు ఏంటంటే ఆర్గానిక్ ఎరువుగా మార్చి దాన్ని దాన్ని అమ్మటానికి ప్రభుత్వం పూనుకుందనమాట. దానికి సంబంధించిన కూడా ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేసుకుంది ప్రభుత్వం. అయితే దీన్ని రీసెంట్ గానే గుంటూరు రూరల్ ఏరియాస్ లో పైలట్ ప్రాజెక్ట్ కింద లాంచ్ చేశారు జూలై టెన్త్ న. ఇది విజయవంతమైంది. దీన్ని రాష్ట్ర వ్యాప్తం చేయాలని కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎలా చేస్తే బాగుంటుంది, ప్రజల్లో దీని గురించి ఎటువంటి అవగాహన కల్పించాలి అనే దాని మీద కూడా వర్క్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. స్వచ్ఛ రథం అనేది కాన్సెప్ట్ అనేది మంచి కాన్సెప్ట్. ఎందుకంటే ప్రజలకి నిత్యావసర సరుకులు చాలా అవసరం అవుతూ ఉంటాయి. అవన్నీ కూడా బయటకు వెళ్ళి కొనుక్కోవాలి. సో ఈ చెత్తే వీళ్ళ గనక ఆ స్వచ్ఛ రథాలకు ఇస్తే వాళ్ళకు కొన్ని నిత్యావసర సరుకులు ఇస్తారు కాబట్టి అవి ఇంట్లో ఉపయోగపడతాయి. చాలా వరకు ఈ వేస్టేజ్ అనేది ఎక్కడ పడితే అక్కడ పారేయకుండా వీళ్ళకి ఏదో ఒక వస్తువు వస్తుంది కదా అని చెప్పి ఒక ఇదితో దాన్ని దాచిపెట్టి ఖచ్చితంగా ఆ రథాలకు ఇస్తారు కాబట్టి కొంతమేర స్వచ్ఛత అనేది ప్రతి గ్రామంలో కావచ్చు, ప్రతి సిటీలో కావచ్చు కనబడుతుందనే ఒక ప్రధాన ఉద్దేశంతో మన ఇండియాలో స్వచ్ఛ భారత్ మిషన్ లో భాగంగా ఈ స్వచ్ఛ రథం కాన్సెప్ట్ ని Pawankalayan తీసుకురావడం జరిగింది. ఇది ఒక మంచి కాన్సెప్ట్ గా చెప్తున్నారు. ఇది ఖచ్చితంగా సక్సెస్ఫుల్ ఫార్ములా ఈ కాన్సెప్ట్ అనేది కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే గ్రౌండ్ లెవెల్లో దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు రాబోయే రోజుల్లో, ఈ ఇంప్లిమెంటేషన్ ఎలా ఉండి సక్సెస్ అవుతుంది అంటే ప్రజల్లో అవగాహన తీసుకొచ్చి దీన్ని ఎలా సక్సెస్ చేయగలరు అనే దాని మీద ప్రధానంగా దీని సక్సెస్ రేట్ అనేది ఆధారపడి ఉంటుంది. రాబోయే రోజుల్లో ప్రభుత్వం తీసుకునే ఒక ప్లాన్ ఆధారంగానే ఇది మొత్తం కూడా ఆధారపడి ఉంది కాబట్టి సో డిప్యూటీ సీఎం, పంచాయతీరాజ్ శాఖ and rural development minister Pawan Kalyan ఆదేశాల మేరకు ప్రస్తుతం అయితే స్వచ్ఛ రథాలు ఇంటింటికి చేరుతూ ఉన్నాయి. రూరల్ ఏరియాస్ లో ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఇది ఒక మంచి ఐడియా అని చెప్పేసి. కాకపోతే స్టేట్ వైడ్ గా దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయబోతున్నారు అనేది కూడా ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. స్టేట్ వైడ్ గా ఇంప్లిమెంట్ చేయాలంటే స్వచ్ఛ రథాలు కావాలి, అవన్నీ ప్రభుత్వం కొనాలి, ప్రభుత్వం మీద చాలా భారం పడుతుంది కదా అని కూడా ప్రశ్నించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలి, రేషన్ వాహనాలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో రేషన్ కోసం, రేషన్ బియ్యం కోసం ఇంటింటికి వెళ్లి రేషన్ ఇయ్యాలి అని చెప్పి కొన్ని వాహనాలు ఏర్పాటు చేయడం జరిగింది గత ప్రభుత్వం. ఆ వాహనాలనే స్వచ్ఛ రథాల కింద ఉపయోగిస్తే పోతుంది కదా, ఖర్చు లేకుండా ప్రభుత్వానికి భారం తగ్గుతుంది కదా అనేది కూడా ఒక ఆలోచన చేస్తున్నారు. రాబోయే రోజుల్లో దీన్ని స్టేట్ వైడ్ ఇది ఇంప్లిమెంట్ చేసి సక్సెస్ చేయాలి అని చెప్పి Pawankalayan ఆలోచనలో భాగంగా ఉంది. ఖచ్చితంగా మన స్వచ్ఛ రాష్ట్రం చేయాలి, ఎక్కడా కూడా చెత్త లేకుండా ప్రతి చెత్తని కూడా ఉపయోగించుకొని దాన్ని దాంతో డబ్బులు సంపాదించాలి ప్రభుత్వం అనే ఈ ఒక మంచి ఆలోచన అనేది, ఈ ఒక ఒక సంకల్పం అనేది సక్సెస్ కావాలని చెప్పి చాలా మంది కోరుకుంటున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇది ఎటువంటి ఆలోచన ఏంటి, దీనిపై మీ కామెంట్స్ తెలియచేయండి. This is Rafi, నమస్తే.